తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లాలో సేవ్ ఎర్త్ మిషన్ ఆధ్వర్యంలో ఈ అన్నదాత సంస్థ సహకారంతో రైతులకు విస్తృత ప్రయోజనాలను అందించేందుకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఉప్పునూతల మండలం దాసర్లపల్లి గ్రామంలో జరిగిన ఈ సమావేశంలో జిల్లా కోఆర్డినేటర్ ఫెర్రీ రాయ్, మండల ఇన్ఛార్జ్ బాలస్వామి పాల్గొన్నారు. ఇది రైతులకు ఆర్థిక భద్రతను కల్పించడంతో పాటు వ్యవసాయ అవసరాలను తీర్చే లక్ష్యంతో ప్రారంభమైంది. ఈ సందర్భంగా మాట్లాడిన ఫెర్రీ రాయ్, ఈ అన్నదాత ద్వారా రైతులకు 50% సబ్సిడీతో నిత్యావసరాలు అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. అంతేకాకుండా త్వరలోనే అన్ని మండల కేంద్రాల్లో ఈ అన్నదాత క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ క్యాంటీన్లలో వ్యవసాయ పనిముట్లు, విత్తనాలు, ఎరువులు తదితర సామాగ్రి లభ్యమవుతోంది. ముఖ్యంగా రైతులకు వడ్డీ లేకుండా ముద్ర రుణాలు మంజూరు చేయడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. ఈ అన్నదాత స్మార్ట్ కార్డు కలిగి ఉన్న రైతులకు అనేక సంక్షేమ ప్రయోజనాలు లభిస్తాయి. ఈ కార్డు ద్వారా రైతులకు పూర్తి ఆర్థిక, సామాజిక భద్రతను అందించాలని సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. కార్డు ద్వారా 10 లక్షల రూపాయల వరకు జీవిత బీమా, పొలంలో పనిచేసేటప్పుడు ప్రమాద బీమా కవరేజ్ అందుతుంది. రైతులకు అధిక సబ్సిడీలతో కూడిన 25 లక్షల వరకు వ్యవసాయ రుణాలు, ముద్రా రుణాల మంజూరులో ప్రాధాన్యత ఉంటుంది. వీటితో పాటు 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వృద్ధ రైతులకు సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున వార్షిక పెన్షన్ అందుతుంది. మహిళా రైతులకు కూడా 6,000 రూపాయల పెన్షన్ అందుతుంది. వ్యవసాయానికి అవసరమైన ఇన్పుట్లు, గృహ వస్తువులపై 50% వరకు రాయితీ లభిస్తుంది. బ్లాక్ కార్డ్ హోల్డర్లకు 5,000 రూపాయల ప్రత్యేక ఆర్థిక సహాయం అందిస్తారు. సబ్సిడీలను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. ఆర్మీ క్యాంటీన్ల తరహాలో క్యాంటీన్ సౌకర్యాలు లభిస్తాయి. ఆన్లైన్ ద్వారా అనుభవజ్ఞులైన వైద్యులను సంప్రదించి వైద్య సలహా తీసుకోవచ్చు. రైతులపై ఆధారపడిన నిరుద్యోగులు సంస్థలను స్థాపించి స్వావలంబన సాధించడానికి కూడా ఈ సంస్థ సహాయం అందిస్తుంది. ఈ కార్యక్రమంలో Achampet Annadata canteen incharge Srikanth, village assistant Saidubabu తదితరులు పాల్గొన్నారు.